విజయవాడలో ఓటేసేందుకు వెళ్లిన ఆంధ్రప్రదేశ్ సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు ఊహించని పరిస్థితి ఎదురైంది. డీజీ ర్యాంకు ఉన్న ఏబీ వెంకటేశ్వరరావుతో పాటు సతీమణికి ఓటు హక్కు లేకుండా పోయింది. విజయవాడ తూర్పు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఏబీ వెంకటేశ్వరరావు, ఆయన సతీమణి ఆలూరి కవితలకు ఓట్లు ఉన్నాయి. నగరంలోని లయోలా కాలేజీ యాభై తొమ్మిదవ పోలింగ్ కేంద్రంలో వారిద్దరి ఓట్లు ఉండేవి. సోమవారం దంపతులిద్దరూ ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రానికి వెళ్లారు. అయితే అక్కడ ఓటర్ల జాబితాలో ఇద్దరి పేర్లు లేకపోవడంతో అవాక్కయ్యారు. ఫైనల్ జాబితా నుంచి వెంకటేశ్వరరావుతో పాటుగా భార్య కవిత పేర్లను తొలగించినట్లు ఉందని అధికారులు చెప్పారు. ఏబీ వెంకటేశ్వరరావు కవితల పేర్లు ఉన్న చోట డెలీటెడ్ అని ఉంది. ఇక ఏబీ వెంకటేశ్వరరావు కవితల పేర్లు గత ఏడాది డిసెంబర్ వరకు ఎన్నికల ఓటర్ల జాబితాలో ఉన్నాయి. అయితే తనకు ఎలాంటి నోటీసు, సమాచారం ఇవ్వకుండానే ఓటు తొలగించేశారని ఆరోపిస్తున్నారు. ఎవరో ఉద్దేశపూర్వకంగా తమ ఓట్లను తొలగించి ఉంటారని అనుమానిస్తున్నారు. మరోవైపు ఏబీ వెంకటేశ్వరరావుపై వైసీపీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. ఏబీవీ మాజీ ఐపీఎస్ ఆర్పీ ఠాకూర్లు టీడీపీకి అనుకూలంగా పనిచేసేలా ఎన్నికల సిబ్బందిని ప్రభావితం చేస్తున్నారని ఆరోపించారు. వీరిద్దరూ టీడీపీ ఆఫీసు వేదికగా జిల్లాలో పోలీసు అధికారులకు ఫోన్లు చేసి టీడీపీకి అనుకూలంగా వ్యవహరించాలని బెదిరిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతేకాదు, ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఇటీవల కేంద్ర పరిపాలన ట్రైబ్యునల్ ఈ సస్పెన్షన్ను కొట్టేసింది. రెండోసారి ఆయన సస్పెన్షన్ చట్ట విరుద్ధమని ఏబీకి వెంటనే పోస్టింగ్ ఇవ్వడంతో పాటుగా సస్పెన్షన్ కాలానికి జీతభత్యాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని క్యాట్ ఆదేశించింది.